హాయ్ అండి, welcome back to our channel. చూడండి, కొత్తగా మగ్గం వర్క్ బ్లౌజులు స్టిచ్ చేసే వాళ్ళకైతే ఒక యూస్ఫుల్ టిప్ అయితే చెప్తానండి నేను. ఇప్పుడు మనము నెక్ డిజైన్ చేస్తాం కదండి, నెక్కు స్టిచ్ పెట్టేసిన తర్వాత దాన్ని ఉల్టా తిప్పుతాం కదా. తిప్పినప్పుడు మనం ఇక్కడ ఒక స్టిచ్ పెట్టకపోతే చూడండి, లైనింగ్ క్లాత్ బయట కనబడే ఛాన్సెస్ ఉంటుంది కదా. ఇలా ఉండొద్దంటే దీన్ని లోపలికి ఇలా సెట్ చేసి మనం ఇక్కడైతే ఒక స్టిచ్ వేయాలి. అలా స్టిచ్ వేద్దామంటే చిన్న మిషన్ ఉన్న వాళ్ళకి ఇలా స్టోన్స్ వస్తే నీడిల్ ఇరిగిపోతుందన్న భయం ఉంటుంది కదండి కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకి. అలా పక్క నుండి స్టిచ్ వేయడానికి రాదు కదా. స్టిచ్ వేసినా దీనిపైన కలర్ థ్రెడ్ ఏర్పడుతుంది కదండి. ఇలా ఇప్పుడు ఈ కలర్ ఉంది, దీనికి ఇలా పెట్టేస్తే కలర్ థ్రెడ్ ఏర్పడుతుంది కదా. అలా ఉండొద్దు అంటే మనం ఇలా అయితే హ్యాండ్ హెమ్మింగ్ చేసేసుకోవాలి. నేను హ్యాండ్ హెమ్మింగ్ అయితే ఇలా చేస్తున్నానండి. కింద నుండి పైనకి, పైన నుండి కిందకి హాఫ్ ఇంచు తేడా అయితే నేనైతే ఇలా స్టిచ్ అయితే చేస్తున్నాను చూడండి. ఇలా చేసుకుంటే మనకు హ్యాండ్ హెమ్మింగ్ ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది, ఫ్రంట్ సైడ్ అయితే అసలు లుక్ ఇంత నీట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, ఇది అయితే చాలా చాలా యూజ్ అవుతుందండి. ఈ టిప్ అయితే చాలా బాగుంటుంది, మీరైతే తప్పకుండా ట్రై చేయండి.